ముందుగా ఈ అవకాశం ఇచ్చిన సామాజిక సమరత కుటుంబ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా నమస్కారాలండి. వేదిక మీద ఉన్న పెద్దలకు, అలాగే వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాం. రాణి అహల్యాబాయ్ పుణ్యశ్లోక్, ఆవిడ గురించి మనం మాట్లాడే ముందు ఆవిడ చత్రపతి శివాజీ మహారాజ్ హిందూ సామ్రాజ్య స్థాపనతే పరితపించారు, అందులోనే నడిచారు, ఆ మార్గంలోనే తన జీవితాన్ని చెలించి శివైక్యమయ్యారు. ఆవిడ కోసం మనందరం ఒకసారి భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి ఎత్తి ఎంత స్ట్రాంగ్ గా అంటే అంత స్ట్రాంగ్ గా ఇంకొకసారి వందే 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 జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరికీ ధన్యవాదాలండి. పుణ్యశ్లోక్ త్రిశక్తి ఉత్సవాలు రాణి అహల్యాబాయి గారికి సంబంధించి ఆవిడ చేసిన ధార్మిక కార్యక్రమాలకు సంబంధించి ఈరోజు ఇక్కడ నాకు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలండి. రాణి అహల్యాబాయి గారిని పుణ్యశ్లోక్ అని పిలుస్తారు. ఎందుకో మీలో ఎవరికైనా తెలుసా? ఎందుకంటే ప్రజలను దుఃఖాల నుంచి, వాళ్ళ బాధల నుంచి విముక్తి చేయడం అప్పటి వరకు రాజుల ద్వారానే చూసిన వారు ఆ రాజ్యం ఏమైపోతుంది అన్న తరుణంలో తన మొత్తము బాధలు అనుభవిస్తున్నా కూడా తన బాధలను తనలోనే మింగుకుంటూ ప్రజలకు దుఃఖాలను బాధలను తెలియచేయలేదు కాబట్టి ఆవిడను ఆ రాజ్యంలో ప్రజలంతా కూడా పుణ్యశ్లోక్గా అభివర్ణిస్తూ పిలిచేవారు. అంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ని మనం శివాజీ మహారాజ్ అని కూడా చదవం, ఛత్రపతి శివాజీ మహారాజ్ అని చదువుతాం. అలాగే రాణి అహల్యాబాయి హోల్కర్ ని కూడా పుణ్యశ్లోక్ రాణి అహల్యాబాయి హోల్కర్ అని చెప్తాం. ఇక నుంచి మనందరం కూడా అహల్యాబాయి గారి గురించి మాట్లాడేటప్పుడు ఖచ్చితంగా రాణి అనేది ముందు పెట్టే మాట్లాడదాం. ఆవిడకి మనందరం ఇచ్చే గౌరవం అనమాట. ఈ తరం పిల్లలు ఇక్కడ ఉన్నారు, వాళ్ళకు ముందు తరాల పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళకి తెలియదనే ఉద్దేశంతో చెప్తున్నా. ఇక్కడ పెద్దలందరికీ ఆ విషయం తెలిసే ఉండొచ్చు. ఇక ఈ రోజు మనం చేయాల్సింది ఏంటంటే ఆమెను గుండెల నుంచి తలుచుకోవడం, ఆవిడ కట్టించిన ఆలయాల గురించి మాట్లాడటం కాదు, ఆమెను స్మరించుకుంటూ సనాతన హిందూ ధర్మాన్ని కాపాడడానికి దేవాలయాల పునరుద్ధరణ, దేవాలయాల పునర్జీవనం, అలాగే ఘాట్లు, అన్నదాన అన్నదాన సత్రాలు ఎలాగైతే కాపాడాలని ఆలోచించారో ఆ ఆలోచన ఆశయాలను ముందు తరాలకు తీసుకెళ్తామనే ప్రమాణం చేయాలి. అది ఆవిడకు మనం నిజంగా ఇచ్చే నిజమైన నివాళి. ఎక్కడైతే హిందూ ధర్మం బ్రతికుంటుందో, ఎక్కడైతే సనాతన ధర్మం ఉంటుందో ఆ ప్రపంచం శాంతియుతంగా ఉంటుంది అని నమ్మిన గొప్ప వీర వనిత రాణి అహల్యాబాయి హోల్కర్. అందుకే ఆవిడ ఆ ఆవిడ జీవితంలో అత్యధికంగా ఆలయాలు నిర్మించడమే కాదండి, శిథిలమైపోయిన ఆలయాలను పునరుద్ధరణ చేయడం, అక్కడికి వచ్చే భక్తులకు సంబంధించి భోజన సదుపాయాలు కల్పించడం, స్నానాలు చేయడానికి వచ్చిన మహిళలకు ఇబ్బంది కాకుండా స్నానఘాట్లు నిర్మించడం, ఇలాంటివన్నీ చేశారు. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఎట్లాగో ఇప్పుడు చావా సినిమా అది జరుగుతుంది కాబట్టి. కాశీ పుణ్యక్షేత్రం మనందరికీ తెలిసిందే. ఔరంగజేబ్, ఇక ఆయన గురించి ప్రత్యేకంగా నేను పరిచయం చేయవసరం లేదు ఇక్కడ ఉన్న వాళ్ళకి. కాశీలో హిందువుల జనాభా ఎక్కువగా ఉండడం, అలాగే కాశీలో పరమ పవిత్రమైన స్థానం అని తెలియడంతో అక్కడ దేవాలయాలను కూల్చేసి బలవంతంగా అక్కడ హిందువుల్ని మత మార్పిడి చేయడం మొదలుపెట్టాడు. అక్కడ ఏంటి అంటే ఇక అక్కడ బ్రతకాలి అంటే మతం మారాలి, లేకపోతే కాశీ నుంచి పారిపోవాలి, ఇదే పరిస్థితి. ఇదే పరిస్థితిలో ఆ ప్రపంచం నలుమూల నుంచి చాలా మంది వేదాలు నేర్చుకోవడానికి కాశీకి వస్తున్న తరుణంలో అక్కడ నుంచి కొంతమంది పండితులు అక్కడ నుంచి పారిపోయి నెమ్మదిగా రాణి అహల్యాబాయి గారి దగ్గరికి చేరుకున్నారు. అమ్మ, మాకు ఇలా వేదాలను నేర్పించడానికి ఎంతో మంది ప్రపంచం నలుమూల నుంచి వస్తున్నారు, కానీ అక్కడ మా ఆశ్రమాన్ని అన్నింటినీ కూల్చేశారు, హిందువులు ఉండడానికి కూడా భయపడుతున్నారు, దయచేసి ఒక ఆశ్రమం కట్టించండి అమ్మా అంటే, ఆశ్రమం కట్టించడం ఎందుకు, ఇక్కడే మీరు మా దగ్గరే మీరు ఆశ్రమం పెట్టండి, మీకు ఏం కావాలో అన్ని వసతులు ఇస్తానంటే, లేదమ్మా కాశీ పుణ్యక్షేత్రం, అక్కడ ఇంకా హిందువుల మనుగడ జరగాలి, అక్కడ వేద విద్యలు నేర్చుకోవడానికి వచ్చిన పిల్లలు ఉన్నారు అంటే, నార్మల్ గా ఒక రాణి అయితే ఏం చేస్తుంది, మనల్ని వేడుకోవడానికి వచ్చేసారు కాబట్టి సరే ఎంత అవుతుందో చెప్పండి, డబ్బులు ఇచ్చేస్తాను, మీరు అక్కడికి వెళ్ళి ఆశ్రమం పెట్టుకొని వేదాలు నేర్పించుకోండి అని చెప్తారు నార్మల్ గా. కానీ ఈవిడ అలా చెప్పలేదు. మీకు నేను అక్కడ వేద పాఠశాల నిర్మించాలి అంటే ఒక రెండు షరతులు పెడతాను అనే విషయాన్ని చెప్పారు. ఆ రెండు షరతులు ఏంటంటే, ఎక్కడైతే మీరు వేదాలు నేర్పించాలి అనుకుంటున్నారో ఆ ప్రాంతాన్ని బ్రహ్మపురి అని పిలవాలి. బ్రహ్మపురి అనే పేరుతోటి అక్కడ ఆశ్రమాలు నడుస్తాయి అంటే అప్పుడు నేను దానికి సహాయం చేస్తాను. దీంతో పాటు ప్రతి మూడు నెలలకు ఒకసారి రహస్యంగా గూఢాచారి ద్వారా అక్కడ ఎలా జరుగుతున్నాయనే కార్యక్రమాలు తెలుసుకుంటాను. అక్కడ నిజంగా ధర్మబద్ధంగా జరిగితేనే ముందు ముందు ఆశ్రమాలు నడవడానికి నేను సహాయం చేస్తాను. అది కూడా ఇప్పుడు కాదు, ముందు మాకు సంబంధించిన వాళ్ళు కాశీకి వెళ్ళి అక్కడ ఎంతమంది వేదం నేర్చుకోవాలనుకుంటున్నారు, ఎంత సనాతన ధర్మాన్ని కాపాడడానికి పరితపిస్తున్నారు, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత మాత్రమే చేస్తానని చెప్పి, అది తెలుసుకున్న తర్వాత ఇచ్చిన మాట ప్రకారం అక్కడ వేద పాఠశాలకు కావాల్సిన ఏర్పాట్లను చేసి నిజంగా అలానే తెలుసుకున్నారట. ఇంకొకటి ఏంటంటే, చాలా వరకు ఆ అప్పుడు మతం మారుస్తున్న నేపథ్యంలో ముస్లింలు అంటే చాలా మందికి కోపం ఉండేది. కానీ రాణి అహల్యాబాయి హోల్కర్ ఏం చేసేవాళ్ళంటే, ఎవరైనా సరే పకీరు అంటారు కదా, వచ్చి రాణి అహల్యాబాయిని పైసలు అడిగితే ఇచ్చేదట. ఈవిడేంటి వీళ్ళకు పైసలు ఇస్తోంది, వీళ్ళ వల్లే కదా మతం మారుస్తుంది, ధర్మాన్ని నాశనం చేస్తుంది అంటే, ఆవిడ ఆ పైసలు ఇస్తూ పక్కింటికి చెప్పేదట కదా, మీరు ముస్లిం రాజుల దగ్గరికి వెళ్తారు, అలాగే ముస్లిం మత పెద్దల దగ్గరికి వెళ్తారు కదా, వాళ్ళతో ఒక్క మాట చెప్పండి, ధర్మం మీద దాడి చేయొద్దని, ధర్మాన్ని నాశనం చేయొద్దని, ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది అని. మీది మీరు ఉండండి, ఎందుకు అనవసరంగా ఆలయాలను కనుక దాడులు చేస్తారు? ఒక పకీరుగా మీరు దేశాలన్నీ తిరుగుతూ ఉంటారు కాబట్టి నా మాటగా ఈ మాటని వారికి చెప్పండి అని ఆ మాట చెప్పిన తర్వాత వారికి సహాయం చేసేదట.
చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారండి. Please subscribe our channel. Content బాగుంది అంటే మీకు తెలిసిన గ్రూప్లన్నింటిలో షేర్ చేయండి. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, దాని ద్వారా వీడియో వైరల్గా మారుతుంది. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సహాయం చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.